హాయ్ ఫ్రెండ్స్, మంచి కొత్తిమీర పలావ్ చేశాను, వంకాయ కూర, రెండిటికి టేస్ట్ అదిరిపోయింది. మీరు ఒకసారి చేసుకొని తినాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చేసుకొని తినండి, ఆనందంగా ఉండండి. కుక్కర్లో ఆయిల్ వేసుకొని మీకు ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోండి, వీలైనంత వరకు తక్కువే వేసుకోండి. తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. సోంపు, బిర్యానీ ఆకు, లవంగాలు వేసుకున్నాను. వేసుకొని లైట్గా వేయించి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక లైట్గా వేగాలి, ఎక్కువ వద్దు. అలా ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నా తొందరగా వేగుతుంది. నేను ఇంకా సాల్ట్ వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర మిక్సీకి మిక్సీకి వేసుకొని మెత్తంగా రుబ్బుకోవాలి. ఇంకా కొత్తిమీర పలావ్ అంటే కారం అంతా వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, దానివల్ల పచ్చిమిర్చి వేసుకుంటేనే బెటరు. ఇలా కారం తగినంత కావాలని ఎక్కువ వేసుకు వేసినాను పచ్చిమిర్చీలు. అయినా కారమే అనిపించింది అన్నము, మీరు తగ్గించుకుంటే పర్లేదు. అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకున్నాను. ఇంకా పేస్ట్ పట్టి పెట్టుకొని ఉన్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే అప్పుడప్పుడే దంచి వేసుకుంటుంటాను. ఇలా లైట్గా వేయించి రుబ్బి ఉంచుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేసుకున్నాను. అది లైట్గా పచ్చివాసన పోయే వరకు వేయించాలి, అప్పుడే బాగుండేది. డైరెక్ట్గా నీళ్ళు పోసేయకూడదు. బాగా నూనె తేలేటట్టు అది బాగా వేయించాలి, అప్పుడే టేస్ట్గా ఉండేది అన్నము. ఏదైనా సరే బాగా వేయించాలి. ఇప్పుడు టమోటాలు ఒక రెండే రెండు వేసుకున్నాను. మామూలుగా నేను పలావ్కి ఎక్కువే వేస్తుంటాను. ఇప్పుడు ఇది గ్రీన్ గ్రీన్ అన్నం కాబట్టి కలర్ చేంజ్ అయిపోద్దని రెండే రెండు టమోటాలు వేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని తగినంత బాగా మగ్గనివ్వాలి టమోటాలు. ఐదు నిమిషాలు మూత పెట్టేసామంటే బాగా మగ్గుద్ది, గ్రేవీలాగా వస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్ వేసుకొని ఐదు నిమిషాల పాటు ఆ మసాలాలో వేయించుకోవాలి. ఆలోపు టమోటా కూడా వేగిపోతుంది. అన్నీ మంచి టేస్ట్ వస్తూ వస్తాయన్నమాట.
కొన్నిసార్లు నేను ఎసురు పోసినాక, నీళ్ళు పోసినాక వెజిటేబుల్ వేస్తాను, అలా వద్దు. ఇప్పుడు ఆ తెల్లగా ఎందుకు ఉందంటే టెంకాయ పాలండి. టెంకాయ పాలు నీళ్ళు మిక్స్ చేసి వేసాను. ఒక గ్లాసు బియ్యం వేసుకున్నప్పుడు రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటిన్నర గ్లాసు బియ్యం వేసాను, మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. అయిపోయిందండి. రెండు విజిల్లు పెట్టేసా, రెడీ అయిపోయింది పలావు. అంటే టేస్ట్ అయితే చాలా బాగున్నది. లైట్గా కారం ఉన్నది, దానివల్ల మీరు పచ్చిమిర్చీలు తగ్గించుకునే పని అయితే తగ్గించుకోండి, లేదా కారం తినాలనుకున్న వాళ్ళు తినే వేసుకోండి, పర్లేదు. చాలా బాగా వచ్చింది అన్నం అయితే. వీడియోకి చూసేకి అంత కలర్ఫుల్గా లేదు, నిజంగా అయితే చాలా కలర్ఫుల్గా అనిపించింది, పచ్చగా బాగున్నది చూసేకి, తినడానికి అంతే బాగున్నది. ఇప్పుడు వంకాయ కూర రెడీ చేసుకుందాము. దానికి అయితే ఈ రెండిటికైతే కాంబినేషన్ అదిరిపోయింది. చూడండి, గుత్తొంకాయ లాగే ఇది. అన్నీ కట్ చేసి పెట్టుకొని ఆ మధ్యలో ఘాటు పెట్టుకొని చూడండి, పురుగులు ఉండే అవకాశం ఉంది. తన నూనెలో బాగా వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ రంగులో వచ్చేటట్టు వేయించుకుంటే ఇలా ఇలా వేయిస్తే బాగుంటుంది కూర టేస్ట్గా. అదే గుత్తి వంకాయ లాగేనండి, కాకపోతే నేను కట్ చేశాను పెద్ద వంకాయలు. చిన్న వంకాయలు అయితే అలాగే వేసేదాన్ని, ఇది పెద్ద వంకాయ కాబట్టి కట్ చేసేసాను. ఇది కూడా అదే టేస్ట్ వస్తుంది, కాకపోతే నేను టెంకాయ పాలు పోసి చేసేది. అదే నూనెలో ఆవాలు వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, ఎలాగైనా కట్ చేసుకోండి. పొడుగ్గా అయితేనే బాగుంటుంది. ఈ పొడుగ్గా కనిపిస్తే ఇంట్లో తీసి పక్కన పెడుతుంటారు, అందుకని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేశాను. ఇలా గోల్డెన్ రంగులో వచ్చేదాకా వేయించి అల్లం వెల్లుల్లి పేస్టు దంచుకొని వేసుకొని తర్వాత ఒక నిమిషం పాటు అది పచ్చి వాసన పోయే వరకు వేయించాలండి. దేంట్లో వేసినా కానీ వేయించాలి, అది అందరికీ తెలిసిందే, నేను చెప్పాలి కదా అందుకని చెప్తున్నాను అంతే. టమోటాలు, పండు టమోటాలు నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే టమోటాలు పండియే వేయండి, టేస్ట్గా ఉంటుంది కూర.
పచ్చి వేస్తే ఒక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది, అంత రుచి రాదు, దానివల్ల చెప్తున్నా. తర్వాత కరివేపాకు నూనెలో వేయించి పెట్టుకొని ఉంటానండి, అది నెల రోజులు వాడుకోవచ్చు. వేడి నూనె కాగబెట్టి ఆ కరివేపాకు అంతా వేసి కొంచెం వేగినాక తీసి పక్కన బాటిల్లో పెట్టేసుకున్నామంటే నెల రోజులు వాడచ్చు. అదే నేను ఇప్పుడు వేసింది. తర్వాత కారము, పసుపు, ధనియాల పొడి ఉంటే గరం మసాలా కావాలన్నా సాంబార్ పొడి కావాలన్నా ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేయించుకొని ఐదు నిమిషాలు మూత పెట్టేయండి, మగ్గిపోతుంది. ఇది మాది కర్ణాటక బెంగళూరు అండి. అయినా కానీ నేను ఆంధ్ర స్టైల్లోనే చేసుకొని తినేది మాకు ఇష్టము. ఆంధ్రాలో ఎప్పుడు లేను, అయినా కానీ నాకు ఆంధ్ర స్టైలే ఇష్టము. కర్ణాటక స్టైలు అవి కూడా చేసున్నాను, అవి బాగుంటాయి. అయితే నాకు ఇదే ఇష్టము. ఇప్పుడు ఆ వంకాయలన్నీ వేసుకొని ఇంకొంచెం వాటర్ ఇది టెంకాయ పాలు పోసుకోవాలి. ఉప్పు వేసుకున్నాను. ఇంకా అది ఎక్కువ ఉడకని అవసరం లేదు. ఇంకా పాలు పోసేసుకున్నామంటే ఐదు నిమిషాలు అయినాక ఇంకా స్టవ్ కట్టేసి తినడమే, చాలా బాగుంటుంది. ఇంకా నీళ్ళు కావాలంటే పోసుకోవచ్చండి. ఇదే టెంకాయ పాలు కాబట్టి కొంచెం చిక్కగా అయిపోతుంది. ఇంకాస్త నీళ్ళు పోసుకున్నా ఓకే. టెంకాయ రుబ్బేసే కంటే పాలు పోస్తే నీళ్ళు నీళ్ళుగున్నా కానీ తినొచ్చు. దానివల్ల నేను పాలే పోస్తాను. టెంకాయ రుబ్బేస్తే ఏమవుతుందంటే తొక్కులు తొక్కులుగా ఇంట్లో తినేకి ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఇలా చేసుకుంటాను. నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కానీ ఇది ఓకే, బాగుంటుంది. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది. మంచి కూర అండి, చాలా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇలా ట్రై చేసుకొని తినండి, ఎలా ఉందో చెప్పండి. నా వంటలు ఎంతమందికి నచ్చుతున్నాయో, ఎంతమందికి నచ్చలేదో నాకు చెప్ చెప్పాలని కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న నా ఆత్మ స్నేహితులకందరికీ నమస్తే. ఇలా తయారైందండి, ఎంత బాగుంది కదా. మీరు చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. ఇదంతా ఆర్గానిక్ ఐటమ్స్ వేసి ఉండేది. నమస్తే ఫ్రెండ్స్.